ఈ మాట గురువుగారు నాతో అన్నది. అధికారం ఉంది కదా అని బలహీనమైన వాళ్ళు, నా కింద ఉన్నవాళ్ళు నేను ఏమన్నా సరే వినేసి ఊరుకుంటున్నారు, పడుతున్నారు అని చెప్పి ఎక్కడికి వెళ్తారులే అని మాట్లాడిన మాటలకి వచ్చే ఫలితం చాలా దారుణంగా ఉంటుంది అని. ఏం చేస్తారు, దానికి వేసే పనిష్మెంట్ ఏంటి మీరు అంటే, వాళ్ళ శరీరాన్ని వాళ్ళు కడుక్కోలేరు, వాళ్ళు తినలేరు, వాళ్ళు కదలలేని స్థితిలోకి, వాళ్ళ పని వాళ్ళు చేసుకోలేని స్థితిలోకి వెళ్ళిపోతారు. ఎంత క్షమించమని అడిగినా అది తిరిగి రాందై ఉంటుంది. శాశ్వతమైన శిక్ష అది. ఒళ్ళు జాగ్రత్త పెట్టుకుని ఉంటే మీ శరీరాన్ని వదిలేసే వరకు మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. లేని పక్షంలో ఒకరి చేత చేయించుకునే దుస్థితి దాపరిస్తుంది. నోరు జాగ్రత్తగా పెట్టుకుంటే చాలా బాగుంటుంది అని చెప్పి అన్నారు. మన అధికారం మన చావుకి, మన తలరాతను రాయడానికి ఉపయోగించకుండా మంచికి ఉపయోగించుకుంటే బాగుంటుందని ఉద్దేశం. చాలా thanks గురువు గారికి.